అన్లోడింగ్ తోవనైతే మామూలుగా లేదు అసలు. బండి మొత్తం వన్ సైడ్ అయితే అంగుతుంది.
టైర్కి అయితే సైడ్ గుచ్చుకొని
మొత్తం అడ్డం పడుతుంది అన్న సిచ్యువేషన్ అయితే కనబడుతుంది ఇక్కడనైతే.
ఈ టైర్ అయితే పంచర్ అయింది, మన డమ్మీ టైరు.
లిఫ్ట్ టైర్లు దించినా కూడా అవతల సైడ్ టైర్లు ఏమో దిగినాయి, ఇవతల సైడ్ టైర్లు ఏమో దిగలేదు.
అందుకోసం అయితే జాక్ అయితే పెట్టినా, ఎందుకంటే మొత్తమే కింద.
Hi hello friends, welcome to Munna Truck Vlogs. నేను మీ మున్నా. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. వీడియోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ఈ రోడ్ అయితే ఘోరం అంటే ఘోరం ఉంటుంది, మొత్తం గుంతలు గుంతలు అయితే ఉంటుంది. అసలు చాలా ఇబ్బంది అవుతుంది. పొక్కలలో దునికినప్పుడు అయితే డబైలు డబైలు అని అయితే సౌండ్ వస్తుంది, మొత్తం బండి మొత్తం తడక తడక అవుతుంది. ఈ రోడ్ అయితే మొత్తం వర్షం కొట్టులో అయితే మొత్తం బ్లాక్ అయిపోయింది. ఆ గుంట ఎక్కడ ఉందనేది అయితే క్లారిటీ కనబడతలేదు, జర లైటింగ్ అయితే తక్కువ వచ్చినట్టు అనిపిస్తుంది. వర్షం కొట్టకపోతే జర క్లారిటీగా కనబడు, కానీ ఈ వర్షం కొట్టుట్లా ఈ మొత్తం రోడ్ వచ్చేసి మొత్తం బ్లాక్ అయిపోయింది. ఇక హరీష్ అన్న అయితే మన కోసం అయితే దాదాపు 20 నిమిషాలు అయితే ఉన్నాడు. ఇంకా జరసేపు ఉందాం అనుకున్నాం, కానీ అన్ని బండ్ల కన్నా అయితే నా బండి ముందైతే వస్తున్నా. అన్లోడింగ్ పాయింట్లకు కూడా తొందర వెళ్ళిపోవాలని అన్నట్టుగా ఇక అన్న ఇక నేను పోతానా అని చెప్పేసి అయితే వెళ్ళిన. లేకుంటే ఇంకా జరసేపు అయితే ఉండి మాట్లాడుకుందాం కొద్దిసేపు అయితే. చాలా రోజులు అవుతుంది కదా కలవకనైతే. మొన్న ఒక 20 రోజుల కిందనైతే కలిసిండు పెద్దపల్లినైతే అన్న గిట్లా. పెద్దపల్లి వచ్చినప్పుడు తమ్ముడు ఎక్కడున్నావు ఇంటికానే ఉన్నావు అంటే పోయి అయితే కలిసిన అన్ననైతే. వీడియోనైతే ఇక ఏం తీయలేదు. ఇక అన్నయ్య కూడా నిన్ననే వచ్చిండట, మధ్యాహ్నమో సాయంత్రం వచ్చిండట నిన్న. ఇవాళ ఒకరోజే మళ్ళీ రేపు పొద్దున్నే వెళ్ళిపోతారట అన్న వాళ్ళు అయితే. ఆ డ్రైవర్ గిట్లనైతే అక్కడనే ఖమ్మంలో అయితే దిగిపోయిండట. రేపు పొద్దున్న అయితే వచ్చిన వాళ్ళని అయితే అలా జర్నీ అయితే స్టార్ట్ చేస్తారట. ఇక మనం ఇక చాలా లేట్ అయిపోయింది ఇప్పటికే, 12:30 దాకానైతే మన కోసం అయితే వెయిట్ చేసిండు అన్న అయితే. ఈ టైం కూడా 12:30కి అయితే బయటకు వచ్చి జరసేపు మాట్లాడిండు కదా మనతోని. హరీష్ అన్న thank you అన్న. నా వీడియోలు అయితే లడ్డన్న కూడా చూస్తాడట, వీడియోలు బాగుంటానే మున్నా అని చెప్తాడు ఇవారక ఫోన్ చేసినప్పుడు అయితే. మన నాగేష్ అన్న కూడా చూస్తున్నాడట. నాగేష్ అన్న కూడా మన యూట్యూబర్లు కూడా నా వీడియోస్ అయితే చూస్తున్నారట. ఈ బండ్లు ఏవటైతే ఆపోజిట్లో బండ్లు వచ్చినప్పుడు అయితే ఆ టైర్ల కింది మొత్తం మట్టి అయితే మన అద్దం మీద పడుతుంది. వైపర్ వేస్తేనైతే మొత్తం బురద బురద అయిపోతుంది. అదైతే చాలా ఇబ్బంది అయిపోతుంది అసలు. ఎన్నిసార్లు తుడుచుకున్నా మళ్ళా ఒక బండి వచ్చిందంటే ఆ టైర్ల నీళ్ళు అయితే మన అద్దం మీద వాడైతే అస్సలు ఏం కనబడతలేదు, మొత్తం దుమ్ము దుమ్ము బురద బురద అయిపోతుంది. ఈ ఎల్లంపేట స్టేజ్ అయితే ఇది. ఇక్కడ నేనైతే మొన్న హార్వెస్టర్ అయితే నడిపిన ఒక 3-4 నెలల కింద ఇటు లోపలికి ఈ గల్లీలకు ఒక ఊరైతే ఉంటుంది ఎల్లంపేట.
నేనైతే ఆల్రౌండర్ నడుపుతా కదా, A to Z harvester and tractor, car అయినా జేసీబీ ఆల్రౌండర్ నడుపుతా అన్నీ అయితే. అట్లా టైర్ల నుంచి అయితే మొత్తం దుమ్ము అయితే అసలు అద్దమైన వాడి ఏం కనబడతలేదు, మొత్తం ఫుల్ చీకటి అవుతుంది రోడ్ అయితే, ఒక్క లైట్ కూడా లేదు స్తంభాలకు వచ్చేసి. మన వీడియోలు అయితే దగ్గర దగ్గర 10,000 మంది అయితే వ్యూస్ అయితే వస్తున్నాయి ప్రతి ఒక్క వీడియోకు. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకుంటలేరు అన్న వాళ్ళు అయితే, జర సబ్స్క్రైబ్ చేసుకోరన్న వీడియోలు నచ్చినట్టయితే, ఎందుకంటే జర మీ సపోర్ట్ కావాలి నాకు. మన సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అయితే ఒక 10% చూస్తున్నారు మన వీడియోస్ అయితే, 90% అయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళే చూస్తున్నారు. జర మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోరన్న, నాకు కూడా జర మోటివేషన్ అవుతుంది, వీడియోలు ఇంకా పెట్టబుద్ధి అవుతుంది మనకు కూడా. కువైట్ నుంచి కూడా ఒక 2% అయితే చూస్తున్నారు అన్న వాళ్ళు. బయట దేశం నుంచి కూడా మన వీడియోలు అయితే చూస్తున్నారు. కువైట్ కానీ బయట దేశం వాళ్ళు ఎవరైనా అన్న ఒకసారి కామెంట్ అయితే చేయర్రి, ఎందుకంటే ఎంతమంది చూస్తారనేది అయితే నాకు ఒకసారి తెలుసుకోవాలని ఉన్నది. ఖమ్మం పోయేదాకానైతే అసలు టాస్క్ ఉన్నది. ఈ రోడ్ అయితే అసలు ఎంత జర్నీ చేసినా రోడ్ అయితే జర్నీ అయితే అస్సలు ఆగది. ఇట్లా పెద్ద పెద్ద గుంటలు అయితే ఉన్నాయి. ఈ హనుమాన్ గుడి ఎప్పుడు వచ్చినా ఖచ్చితంగా దాన్ని అయితే ఆ గుడిని అయితే ఎప్పుడైనా చూస్తా నేను. ప్రతి ట్రిప్కి అయితే ఒక లుక్ అయితే ఇస్తా. వీడియోస్ ఎలా ఉన్నాయని చెప్పేసి అయితే ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఇదే ట్రిప్పులు లైన్గా నడుస్తుంది కాబట్టి జర వీడియోస్ అయితే ఎక్కువ తీయలేను. ఇక ఈ ట్రిప్పు అయిపోయిన వాళ్ళు అయితే కొంచెం మళ్ళీ ఏదైనా వేరే ట్రిప్పుకి పోతేనే లోడింగ్ అయితేనే ఏమన్నా వీడియోస్ ఇస్తా. ఇక ఒకటే బూడిద ఎన్నిసార్లు చూపెడతా, చూపెట్టిన వీడియోలు చూపెడితే కూడా బోర్ కొడుతుంది కదా. మొన్న ఎండాకాలంలో అయితే ఇక్కడ ఉంది కదా ఇదే కాటా, ఈ కాటాలనే కాటాని అయితే పెట్టుకున్నాం. ఆ కంపెనీ అయితే హెచ్జి కంపెనీ. ఇక మొన్నటి ఎండాకాలంలో అయితే అలానే నడిచింది మన బండి అయితే హెచ్జిలా. అప్పుడు లోడింగ్ అయితే బాగుండే ఎండాకాలం. ఇప్పుడు వర్షాకాలం కదా, అసలు ఘోరం అంటే ఘోరం అయిపోయింది. వర్షాకాలం లోడింగ్ లేకనైతే చాలా ఇబ్బంది అయిపోతుంది. మన బండ్లను అయితే లైటింగ్ అయితే ఎట్లున్నది ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఖమ్మం అయితే వచ్చేసినాం మనం, ఇంకొక 5-6 కిలోమీటర్లు ఏమో ఉంటుంది ఖమ్మం. ఖమ్మం స్టార్టింగ్లోనే మనకైతే కాటా ఉంటుంది. ఈ కంపెనీ వేరే కదా, ఆ కాటా కూడా వేరే. కాటా కాడికి అయితే పోయి కాటా ఎంత వచ్చిందో చూసుకొని అయితే ఇక వైరకైతే బయలుదేరాలి. సేమ్ మొన్న పోయిన అన్లోడింగ్ పాయింట్ కాడికే ఉంటుంది నాకు తెలిసి అయితే. ఆ కాటాలో చెప్తారు అన్నట్టు ఎక్కడికి వెళ్ళాలనేది అయితే అన్లోడింగ్ పాయింట్ నెంబర్ చెప్తారు. ఆ పాయింట్ నెంబర్కి అయితే వెళ్ళిపోవాలి. ఈ బండ్ల చుట్లనైతే మొత్తం చిన్న టైర్ల కిందకి వెళ్ళి అయితే మొత్తం మీద పడి మీద అసలు ఏం కనబడతలేదు. వీడియోలో కొంచెం అంటే బండ్లు రానప్పుడు బాగానే కనబడుతుంది, కానీ ఆపోజిట్లో లైట్లు వచ్చినప్పుడు అయితే అసలు లైటింగ్ ఏమంటే అయితే మొత్తానికి కనబడతలేదు.
సాంగ్స్ పెట్టుకొని అయితే వెళ్తున్నా ఇక టైం పాస్కు. ఇక సింగిల్గా ఉన్నా కదా, ఒక్క బండి అయితే లేదు అసలు, ఒక్క బండి కూడా లేదు. మొత్తం రోడ్ అయితే కుల్లా ఉంది. సీదా అక్కడి నుంచి అయితే నాన్ స్టాప్ వస్తాను. ఒక హరీష్ అన్నను కలిసినప్పుడు అయితే ఒక 20 నిమిషాలు అయితే ఆగిన. వరంగల్ అవతల నుంచి అయితే నాన్ స్టాప్ వస్తాను. అట్నే అక్కడి నుంచి ఇక్కడ దాకానైతే రోడ్ అయితే మొత్తం పదననే ఉంది. అంటే చిన్న లైట్గా పడుతుంది వర్షం అయితే, పడి పడనట్టు. ఇక మొన్నటిదాకా కొట్టిన వర్షాలకైతే ఖమ్మం అయితే అసలు ఘోరం అయిపోయింది. ఇప్పుడు పోవాలి అసలు ఆ బ్రిడ్జి తాకుంటేనైతే పోయినాయి మొన్న వర్షాలకైతే. ఇక్కడ అయితే ఘోరంగా కొట్టినాయి వర్షాలు. ఇటు సైడు విజయవాడ సైడు ఇదంతా ఒక దిక్కే ఉంటది కదా, వరద తాకుడు బాగా తాకుడుతోనైతే మొత్తం చుట్టుపక్కల ఉన్న ఇండ్లు అన్నీ మునిగిపోయినాయి. వీడియోస్ అయితే చూసిన మన డ్రైవర్ గ్రూప్లో వచ్చిన వీడియోస్ అయితే. కాటా దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక్కడ ఉంది కదా SRR weight bridge, అదే ఒక్క బండి కూడా లేదు, మనదే ఫస్ట్ బండి. ఇంకా నేను అక్కడ హరీష్ అన్న దగ్గర 20 నిమిషాలు ఆగినా అయినా కూడా ఫస్ట్ బండి మనదే. ఘోరంగా వాటర్ అవుతున్నాయి వర్షం కొట్టి.
కాటాన్ అయితే అయిపోయింది. అన్ననైతే ఇప్పుడే బిల్లు తీసి అయితే ఇచ్చిండు. ఇక చిట్టు లోపలనైతే పెట్టిన, పక్కకు అటు ఇటు వేస్తానైతే కింద పోతుందని. మళ్ళీ ఈ బిల్లు లేకుండానైతే చాలా ప్రాబ్లం అయిపోతుంది. ఇక వైరాగ్ అయితే వెళ్ళిపోవాలి. ఇక్కడి నుంచి వచ్చేసి ఒక 30 కిలోమీటర్లు ఏమో ఉంటుంది. ఒక గంట ప్రయాణం పడుతుంది. మొత్తం రోడ్ అయితే డేంజరస్గా ఉంటుంది, అది మొత్తం గుంటలు గుంటలు ఉంటుంది.
ఇదే వాగు అయితే మొన్న ఘోరం అంటే ఘోరమైన వర్షాలు పడి ఈ వాగు అయితే మొత్తం ఈ బ్రిడ్జికి దాక్కుంటానైతే పోయినాయి వాటరు. అసలు డేంజరస్గా ఖమ్మం అయితే డేంజరస్గా మునిగిపోయింది. ఒక వారం రోజుల కిందనైతే అసలు ఘోరమైన వర్షాలు కొట్టుట్లోనైతే ఈ బ్రిడ్జికి దాక్కుంటున్నా అయితే పోయినాయి. మొత్తం బ్రిడ్జి అయితే ఇట్లా లేచింది, కొట్టుకపోవడానికి రెడీ అయింది. కానీ జర ప్రమాదం అయితే తప్పింది బ్రిడ్జికి. ఈ బ్రిడ్జి ఇట్లా కూలినట్టయితే ఇక లోడింగ్ మొత్తం బంద్ అయిపో. అసలు ఈ రోడ్డు మొత్తం మెయిన్ రోడ్ కదా ఇది, ఆంధ్ర నుంచి వెళ్ళి ఢిల్లీకి ఇటు యూపీకి చేపల బండ్లు కానీ, అస్సలు ఆంధ్ర ఇటు రాజమండ్రి సైడ్ కానీ వైజాగ్ సైడ్ కానీ పోవాలంటే ఇటు మళ్ళీ నాగపూర్ సైడ్ పోయే బండ్లన్నీ ఇదే రోడ్డు నుంచి అయితే పోతాయి. అసలు ఘోరమైన ట్రాఫిక్ మొత్తం ఆగిపోతుంది. ఒక 2 రోజులు అయితే ఆపిరంటే ఇక బ్రిడ్జి కూలిందంటే అసలు మామూలు విషయం కాకపో. అదృష్ట శాతం అయితే బ్రిడ్జికి అయితే ఏం కాలేదు. మామూలుగా దానికి తాక్కుంటూ పోతేనైతే బ్రిడ్జి ఇట్లా అటు ఇటు అయితే లేసుకుంటానైతే మళ్ళీ దాని మీదనే ఉన్నది. ఖమ్మం అయితే చాలా నష్టపోయింది వర్షాలు చేయబట్టి అయితే, అస్సలు డేంజరస్గా అయిపోయింది ఖమ్మం అయితే.
ఇప్పుడు కూడా చిన్న లైట్గా వర్షం పడుతూనే ఉంది, లైట్గా అంటే లైట్గా. ఇక అన్లోడింగ్ కాడ మరి ఎన్ని బండ్లు ఉన్నాయో ఏం సంగతో. కాటాన్ననైతే మంచిగా నిద్రపోయిండు, అసలు లేపితే లేసు లేదు. మొత్తుకొని మొత్తుకొని నిలబడ్డా. అన్న జర లే లే అని బతిలాడితే లేచిండు. ఆడ పక్కకు పెట్టుకో పొద్దుగాల కాట కొడతా అంటాడు. లేదన్నా జర కొట్టానా, నా బండి ఒక్కటన్నా కొట్టానా అని చెప్పి రిక్వెస్ట్ చేసుకొని చిన్న పని అయితే చేసుకొని బయలుదేరిన. ఇక ఆడికి ఏనో ఎన్ని బండ్లు ఉంటాయో ఏం సంగతో. రిటర్న్ అయితే తొందర రావాలని అయితే దేవుణ్ణి అయితే కోరుకుంటున్నా. ఎందుకంటే ఈ ట్రిప్ వచ్చేసి ఇవాళకి 3 రోజులు, 3 రోజులు అయిపోయి ఇది 4వ రోజు. అంటే టైము 2:30 అట్లా అవుతుంది. ఈ 4 రోజులు ఒక్క ట్రిప్పే కొట్టినామంటే ఇక మనకేముంటుంది, వేస్టే. ఎందుకంటే తిండి ఖర్చులు కానీ ఇవన్నీ చూసుకోవాలి కదా, మనకు ఇబ్బంది అయిపోతుంది. 2 రోజులకు ఒక ట్రిప్ అన్నా పడాలి. 2 రోజులకు ఒక ట్రిప్ పడితే జర మనకి ఏమన్నా సెట్ అవుతుంది. ఒకరోజు లోడింగ్ అయ్యి ఒకరోజు మళ్ళీ తెల్లారి అన్లోడింగ్ అయినా పర్లేదు, మళ్ళీ తెల్లారి లోడింగ్ అయ్యేటట్టు ఉండాలి. ఒకరోజు లోడింగ్ ఒకరోజు అన్లోడింగ్ అట్లా అయితే ఏం ఇబ్బంది ఉండదు. కానీ 2-3 రోజులు ఒక ట్రిప్పు, 4 రోజులు ఒక ట్రిప్ పడ్డదంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇక చూడాలి, ఈ వర్షాకాలం జర తక్కువ అయితే వినాయక చవితి అయిపోయిన వాళ్ళు ఇట్లా మంచిగా నడుస్తుంది, వర్షాలు లేకపోతే. ఖమ్మం బైపాస్ దగ్గరనైతే ఆపిన, ఖమ్మం దాటిన వాళ్ళు అయితే ఒకసారి అయితే టైర్లు చూసుకుందాం అని చెప్పేసి. ఇక నేను అక్కడ వరంగల్ దగ్గర చూసుకున్నా అంటే మళ్ళీ చూసుకోలే కదా. మళ్ళీ ఈ రోడ్ అయితే మొత్తం బ్లాక్ ఉంది, నట్లు బోల్ట్లు కనబడే కదా. ఒకసారి అయితే టైర్లు చెక్ చేసుకొని చాయ్ తాగి అయితే బయలుదేరుతాం. అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయి టైర్లు అయితే. ఈ బండ్లు అయితే సిద్దిపేట బండ్లు, ఇక్కడ తాగుతారు కదా అన్న వాళ్ళు అయితే మనోళ్ళే, మనకు తెలిసిన అన్నోళ్ళే. జర మాట్లాడి ఒక 2 నిమిషాలు అయితే బయలుదేరుతాన్నా. అలా అయితే అన్లోడ్ అయ్యి రిటర్న్ అయితే అయ్యారు వాళ్ళు. నిన్న పొద్దున్న అయితే 9 గంటలకు వేరట. ఇవాళ నిన్న పొద్దున 9 గంటలకు పోతే ఇప్పుడు 3 అవుతుంది దగ్గర దగ్గర. ఇప్పుడు అయితే వస్తారు అన్లోడింగ్ చేసుకొని. అన్లోడింగ్ కాడ చాలా లేట్ అవుతుంది అని అంటారు అన్న వాళ్ళు అయితే. వైరాక్ అయితే వచ్చేసినాం. ఇక్కడి నుంచి అయితే ఒక 3 కిలోమీటర్లు అయితే ఉంటుంది, రైట్ సైడ్ పోవాలి. ఘోరంగా అంటే ఘోరంగా ఉంటుంది. ఈ 3 కిలోమీటర్లు అయితే మొత్తం బొక్కలు బొక్కలు ఉంటుంది రోడ్ అయితే. వైరా బస్ స్టాండ్ ఇది అయితే.
విజయవంతంగానైతే అన్లోడింగ్ పాయింట్ అయితే చేరుకున్నాం. ఇక్కడనే మన అన్లోడింగ్ అయితే ఇక్కడ నుంచి వెళ్ళి లెఫ్ట్కి అయితే వెళ్ళిపోవాలి ఈ హైవే పనునైతే. మరి బండ్లు దిగబడతానేయో ఏం సంగతో తెలియదు. ఎక్కడ అయితే ఎవ్వరు లేరు అడుగుదామన్నా కూడా సూపర్వైజర్ ఇట్లనైతే ఒక్క బండి కూడా కనబడతలేదు. ఈ లోపలికి అయితే వెళ్ళిపోవాలి మనం ఈ బ్రిడ్జి పన్నునైతే. అన్లోడింగ్ తోవనైతే మామూలుగా లేదు అసలు. బండి మొత్తం వన్ సైడ్ అయితే అంగుతుంది, మొత్తం అడ్డం పడుతుందా అన్న సిచ్యువేషన్ అయితే కనబడుతుంది. ఇక్కడనైతే జల్ జల్ అంటాను ఇళ్ళకి వెళ్ళి పోవాలంటే. ఇక సూపర్వైజర్ అన్న వాళ్ళు అయితే ఎవరు లేవడతలేరు ఫోన్ చేస్తే. ఇలానైతే వాటర్ ఉన్న ఎంత లోతుందో తెలుస్తలేదు. బండి స్లోగా పోతేనేమో అల్లకెళ్ళి దిగబడుతుంది వెళ్ళది, స్పీడ్ పోతేనేమో కట్టాలు కానీ మెయిన్లు కానీ ఇరుగుతాయి అని భయం అవుతుంది. డేంజరస్గా ఉంది అసలు అన్లోడింగ్ పాయింట్లకు పోయేదైతే. ఇక్కడ వర్షాలు కొట్టి అయితే ఘోరం అంటే ఘోరం అయిపోయింది అస్సలు. బండి మాత్రం అస్సలు ఘోరంగా అంటే ఘోరంగా అంగుతుంది. డేంజరస్గా ఉంది అన్లోడింగ్ పాయింట్ అయితే. అయితే అన్లోడింగ్ అయితే నడుస్తుంది. ఇది సర్వసాగర్ కంపెనీ అయితే ఇది ఈ అన్లోడింగ్ నడిచేది. మనదేమో కొంచెం ముందడికి అయితే పోవాలి. మరి మనది నడుతుందా నడతలేదా తెలియదు. జర 4-5 బండ్లు ఉంటేనే అన్లోడింగ్ అయితే స్టార్ట్ చేస్తారు. ఇక మనది ఒక బండి పోయినామంటే ఇక తెల్లారే చేస్తారు. ఘోరం అంటే ఘోరంగా ఉన్నది రోడ్ అయితే. రోడ్డు పరిస్థితి అయితే డేంజరస్ రోడ్ అయితే, మొత్తం ట్రాక్టర్ దున్నినట్టు అవుతుంది. ఇవైతే అన్లోడ్ చేస్తారు. అన్న బండి ఒక్కటే ఉన్నట్టున్నది. ఇట్లయితే లక్కే జరా ఇంత ఇబ్బంది పడుకుంటే అద్దనైతే అన్లోడింగ్ అయితే మంచిది. అక్కడ కుప్ప పోతే మొన్నటి వర్షానికి అయితే ఇక్కడ దాకా జారింది, మొత్తం రోడ్ అంతా బూడిద అయిపోయింది. అస్సలు డేంజరస్ అంటే డేంజరస్ ఉంది, వెరీ డేంజరస్ ఇది. మొన్నటి దాకా కొట్టిన ట్రిప్పులు ఒక లెక్క, ఈ ట్రిప్ ఒక లెక్క. మన అటు లాస్ట్కి అయితే మిషన్ ఉండవచ్చు. మరి ఇదంతా ఇట్లా స్టాక్ పోసుకుని అయితే తర్వాత వాళ్ళకి అవసరం ఉన్న కాడనైతే పోసుకుంటారు. పడుకుంటారు తిప్పలు పడుకుంటానైతే మిషన్ దగ్గరికి అయితే వచ్చిన. ఇక ఇక్కడ పెట్టుకుని అయితే వండుకుందాం. మన ముంగట బండ్లు లేవు, వెనక బండ్లు లేవు, ఒక్కటే బండి ఉంది. టైం అయితే కరెక్ట్గా 3-4 నిమిషాలు అయితే అవుతుంది. ఇక వండుకొని అయితే 6 గంటలకు లేస్తే మరి అన్లోడింగ్ స్టార్ట్ చేస్తారేమో. ఫస్ట్ బండి మనదే కాబట్టి జబన అన్లోడింగ్ స్టార్ట్ అయితేనైతే తొందరనే అయిపోతుంది.
పడుకుంటేనైతే నీరు వస్తలేదు అస్సలకే. మన వెనకాలనైతే బండ్లు అయితే ఒకటో రెండో వచ్చినాయి. టైం వచ్చేసి 4 అవుతుంది. దగ్గర దగ్గర గంట సేపటి నుంచి అయితే పడుకోవడానికి అయితే ట్రై చేస్తున్నా కానీ అస్సలే నిద్ర వస్తలేదు. ఒక్కొక్కసారి మనం డ్రైవింగ్ చేయంగానైతే చాలా నిద్ర వస్తుంది కదా. ఇప్పుడేమో టైం ఉన్నప్పుడేమో వండుకుందామంటే 2 గంటలన్నా వండుకుందాం అంటేనైతే అస్సలకే నిద్ర అయితే వస్తలేదు.
ఇక చిన్న ప్రయత్నించేట్టు చేసి అయితే ఒక 2 గంటలన్నా పడుకోవాలి, లేకుంటే మళ్ళీ రేపు పొద్దున్న అయితే ఇబ్బంది అయిపోతుంది. ఎందుకంటే ఫస్ట్ బండి నాదే ఉంది కాబట్టి అన్లోడ్ అయిన వాళ్ళే మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోవాలి కదా, చాలా ఇబ్బంది అయిపోతుంది. పడుకోవడానికి అయితే ట్రై చేయాలి ఇక. టైం అయితే 6:30 అవుతుంది. ఇప్పుడే లేచిన, ఒక గంటన్నర ఏమో పండుకున్నట్టు అంతే. నైట్ అయితే అస్సలు నిద్రపట్టలేదు. బండ్లు అయితే ఇట్లా ఉన్నాయి. నా వెనకాలనైతే ప్రజ్ఞాపూర్ బండ్లు ఒక 3 వచ్చినాయి, ఆ ట్రాలీ ఉన్ను ఇంకో బండి అయితే వచ్చింది. వెనకాలనైతే 5 బండ్లు అయితే వచ్చినాయి. నైట్ తోవ తెలియకపోతేనైతే అక్కడ పెట్టుకుందాం అని అనుకున్నా కానీ వేరే అన్ననైతే కనుక్కొని అయితే ఇక్కడికి వచ్చినా. నేను అక్కడనే పెట్టుకొని పడుకుంటానైతే ఈ 5 బండ్లు నా ముంగట అయిపోవు, టైం అంతా వేస్ట్ అయిపోవు. ఇంకా సూపర్వైజర్ అన్న వాళ్ళు అయితే ఇంకా రాలేదు. వచ్చి స్టార్ట్ చేస్తే మన బండి ఫస్ట్ కాబట్టి ఓన్లీ తాడైతే ఇప్పుకొని రెడీ పెట్టుకుంటున్నా. అయితే ఇక అన్న వాళ్ళు వచ్చి స్టార్ట్ చేసుడుతోనే పట్ట తీసి అయితే మలుచుకోవచ్చు. నేనే ఫస్ట్ ఉన్నా కాబట్టి జర ఈ తాడైతే ఇప్పుకొని పెట్టుకున్నాం అంటే తర్వాత తొందర తొందర పట్టనైతే మలుచుకోవచ్చు. వాళ్ళు వచ్చిరంటే ఏమైంది తమ్ముడు తీసే తీసే అని చెప్తూనే ఉంటారు. ఇక కింద అడుగు పెడితే అయితే ఇది పరిస్థితి, మొత్తం ఇంత లోతు అయితే పోతుంది. ఈ టైర్ అయితే పంచర్ అయింది, మన డమ్మీ టైరు బయటిది. ఈ తోవలనే ఎక్కడో పంచర్ అయింది అది అయితే నిన్న అక్కడ కూడా చూసుకున్నా నేను. ఈ టైర్ అయితే ఇక అన్లోడ్ చేసుకున్న వాళ్ళని అయితే పంచర్ చేసుకోవాలి. ఏదో గుచ్చుకపోయినట్టుంది దీంట్లో ఈ బురదల. చ లేని పని ఒకటి పెట్టింది కదా బండి. టైం వచ్చేసి పావుతక్కువ 11 అవుతుంది. ఇంతవరకు అయితే మిషన్ ఇక్కడ ఉన్న మిషన్ అయితే అక్కడ తీసుకొని పోయి మరి అక్కడ హైట్కి అయితే పోస్తున్నారు. మన బండి అయితే నైట్ ఆ రోడ్లోనైతే అసలు ఘోరంగా ఒక రాయి అయితే ఉందట, అన్న నాకు చెప్పలేదు. టైర్కి అయితే సైడ్ గుచ్చుకొని టైర్ అయితే పంచర్ అయిపోయింది. ఆ బురదలో మనకు కనబడకుండా అయితే అట్నే వచ్చిన. ఆ లోపల టైర్ విన వెయిట్ ఎక్కువ పడైతే ఆ టైర్ కూడా గాలి అయితే మొత్తం దిగిపోయింది. అందుకోసం అయితే జాక్ అయితే పెట్టినా, ఎందుకంటే మొత్తమే కింద ఆనిపోయేటట్టున్నది. కొంచెం బండి ఇటు వన్ సైడ్ అంగుట్లోనైతే అవతల సైడు లిఫ్ట్ టైర్లు అయితే అస్సలు కింద అంతలేవు. అది కూడా ఏదో ప్రాబ్లం వచ్చినట్టుంది. ఈతల సైడ్ ఏమో మంచిగా కింద అవతల సైడ్ ఏమో ఆంతలేవు. ఈ బండి కష్టమే ఉన్నది. అన్లోడ్ అయిన వాళ్ళని అయితే ఈయనే పక్కకు పెట్టుకుని ఇక టైర్లు అయితే మార్చుకోవాలి. లిఫ్ట్ టైర్లు తీసి అయితే డమ్మీకి వేసుకోవాలి. రెండింటికి రెండు పోయినాయి. ఇక కరీంనగర్ ఇట్లా పోయిన వాళ్ళే టైర్లు అయితే వేసుకోవాలి. బండి ఫస్ట్ కాబట్టి దగ్గరికి అయితే పెట్టినా, ఇక జాక్ అయితే పెట్టి పక్కకు ఉంచిన. మన టిప్పర్ అయితే వచ్చేసింది. మా ఇంటి దగ్గర టిప్పర్ అని చెప్పిన కదా, ఇదైతే ఇప్పుడే వచ్చింది. డ్రైవర్ అయితే మారిండు, ఆయన రాలేదు, ఇంకో డ్రైవర్ అయితే వచ్చిండు అన్న ఇట్లా.
రోడ్డు మీద అయితే ఘోరంగా బురద ఉంది కదా, ఇక సూపర్ అన్నకైతే చెప్పిన వాళ్ళని అయితే ఇక ఈ బండితోనైతే మొత్తం దొబ్బిస్తున్నారు. అదైతే రోడ్డు వర్క్ చేసే బండి ఇక్కడనే ఉంటది. ఆ మొత్తం బురదనైతే వన్ సైడ్ అయితే దొబ్బుతుంది కంప్లీట్ గా. ఫుల్ ఎక్సలేటర్ పెట్టుకొని అయితే పోతుండు అన్న. మొత్తం ఇక్కడి నుంచి అక్కడ దాకానైతే మొత్తం దొబ్బుకొని పోతుండు.
అన్లోడింగ్ లేట్ అవ్వడానికి కారణం అయితే ఇక్కడ ఉంది కదా ఈ బండి అయితే అక్కడ మనం వచ్చిన తోవలన అయితే దిగబడ్డదట బండి. మొత్తం వన్ సైడ్ అయిందట. వన్ సైడ్ అయిన వల్ల ఇదే బండి అన్లోడ్ అయితే చేసిర్రు అక్కడ. దీనిలో అయితే కొంచెం ఉందట. ఇప్పుడే ఇక మిషన్ అయితే వస్తుంది చిన్న నడుచుకుంటా వచ్చి కుప్ప అయితే మన బండి అయితే అన్లోడ్ చేస్తుంది. ఇక మిషన్లకుంటనైతే ఇక్కడనే ఉంచిన. అన్లోడ్ చేసిన వాళ్ళని అయితే జాకీ తీసుకొని అయితే ఇక బండి పక్క పెట్టుకొని ఆ లిఫ్ట్ టైర్ తీసుకొని ఇక్కడ వేసుకోవాలి. ఇక వేసుకొని అయితే ఇక చిన్నగా బయలుదేరాలి. వర్షం కొడుతుందట మన ఏరియాలో కూడా. ఇక్కడ కూడా చినుకులు రాలుతూనే ఉన్నాయి. నైట్ నుంచి నాన్ స్టాప్ కంటిన్యూగా పడుతూనే ఉన్నది. అక్కడ వరంగల్ నుంచి అయితే కంటిన్యూగా పడుతూనే ఉన్నది, బంద్ కాకుండా లైట్గా పడుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నా. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటూ నేను మీ మున్నా. జై హింద్, జై డ్రైవర్.